ఇక వచ్చినాక లోపల పెట్టు, లోపల పెట్టు.
అది కొద్దిగా బియ్యపనే ఏమో ఇంకో అరవై నలభై వేలు ఇంకో కూడా కూడా వచ్చినావు. నన్ను ఏమవ్వా అన్ని కనబడుతున్నాయా? ఆగించిన ఫ్రీగా చేసిందా? నేనే చేస్తున్నా. డాక్టర్లకు, వైద్య సిబ్బంది అందరికీ, వేదికపై ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాస్ గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి, మిత్రులు senior doctor pathologist doctor Srinivas గారికి, और एक दो साल में तो एक लाख ऑपरेशन होता या every alternate house I operated free surgery. మంచి కనబడుతున్నాయి కదా. నీ కన్ను ఆపరేషన్ చేసి కదా ఒకటి.
రావట్లేదు, రావట్లేదు.
ఆ? నీ కన్ను ఆపరేషన్ చేయలే?
కన్ను ఆపరేషన్ అయింది, రెండు వందలు చేసినావు కానీ పడ్డ కదా ఇప్పుడు.
ఆ. అదో
కాలు నడవతలేదు.
అందరికి నువ్వే చేసిన ఆపరేషన్ విన్నారా?
ఏం చేయాలి?
निगलने में तकलीफ है। कितने दिनों से? तो गैस की तकलीफ या छाती में जलन, पेट में जलन, ऐसा कुछ होता है? एनीमिया अगर है तो अच्छा खाना, एनीमिया रिच आयरन टैबलेट्स लीजिए और अच्छा खाना।
Come madam, దా జ్యోతి గారు. ఏం కాదు, ఎవరు ఇక్కడ స్టాఫ్ ఎవరు ఉన్నారు ఇక్కడ దగ్గర? ఒక ముస్లిం పేషెంట్ కూడా ఉంటాను, ముస్లిం పేషెంట్
చెప్పండి, మీ పేరేంటి? సర్ది, జలుబు, దగ్గు ఏమైనా ఉందా అండి?
సర్ది, దగ్గు, సర్ది, కళ్ళకి వెళ్ళి నీళ్ళు కారుడు.
ఆ అనండి, రండమ్మా.
హ్మ్.
ఆ అనాలి, ఆ అనండి గట్టిగా. నాలుక బయట పెట్టండి. ఆ అనండి. కూర్చోండి, బయట అనండి. కూర్చోండి, ఇవ్వండి ఒకసారి. బయట అనండి, కూర్చోండి, సరేనా?
అతి ప్రతిష్టాత్మకంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది.
తమ్ముడు
ఇందులో ఏంటంటే మెయిన్గా ఆడవాళ్ళకి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది పర్టికులర్గా ఎంఫసిస్ చేయడం, దాని మీద స్ట్రెస్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది.
కానీ వస్తుంది కానీ.
ఇందులో ఏంటంటే పర్టికులర్గా కొన్ని ప్రోగ్రామ్స్ ఆగస్ట్ ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మనకు ఆడవాళ్ళకు ఏ రకమైన సమస్య ఉన్నా కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఉదాహరణ కనుక గర్భిణులను చూస్తే గర్భిణులను నమోదు చేయడము, గర్భిణులను టెస్ట్ చేయడము, రక్తహీనత ఉందా లేదా అని వాళ్ళకి టెస్ట్ చేయడము, తర్వాత ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ చేయడము, నార్మల్ డెలివరీ కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుంది. గైనకాలజిస్ట్ ద్వారా కన్సల్టేషన్ జరుగుతుంది. ఇందులో అన్ని రకాల స్పెషలిస్ట్ ద్వారా మనం కన్సల్టేషన్ చేస్తా ఉన్నాం. డర్మటాలజిస్ట్ ద్వారా చర్మ సంబంధించి స్త్రీలకు సంబంధించి చర్మ సంబంధించిన సమస్యలు చూడడం జరుగుతుంది. సైకాట్రిస్ట్ ద్వారా మానసిక సమస్యలు ఏమైనా ఉంటే టెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిజిషియన్ ద్వారా బీపీ, హైపర్ టెన్షన్, షుగర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా ల్యాబ్ టెస్ట్లు, మన తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ ఏదైతే ఉందో అందులో నూట ముప్పై ఐదు రకాల టెస్టులు ఉన్నాయి. సుమారుగా ఆ టెస్ట్ల విలువ మనకు పదివేల కంటే ఎక్కువనే ఉంటుంది ఆ టెస్ట్ల విలువ. ఆ టెస్టులు కూడా మనకు ఎక్కడైతే క్యాంపుకి వస్తారో ప్రజలు వాళ్ళకి టెస్ట్ చేయడం జరుగుతుంది. అన్ని నూట ముప్పై నాలుగు రకాల టెస్టులు మన ప్రైవేట్లో చేస్తే పదివేల కంటే ఎక్కువ అవుతాయి. ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా చేస్తూ ఉంది. అది కూడా మీరు ఎక్కడ కదలకుండా మీరు ఎక్కడ పిఎస్సి పోతే అక్కడికే శాంపుల్ తీసుకుంటారు. ఇవే కాకుండా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో క్యాంప్స్ కాకుండా even medical college, C H C, community health సెంటర్స్లో కూడా టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా పల్లెలలో ఎవరైతే రాలేరో, స్త్రీలు ఎవరైతే రాలేరో ఇక్కడ సెంటర్స్కి, పిఎస్సీలకి సబ్ సెంటర్ లెవెల్లో కూడా ట్వెల్వ్ సర్వీసెస్ ప్యాకేజెస్ అని ఉంటుంది. వాళ్ళకి పన్నెండు రకాల వైద్య సేవలు కూడా సబ్ సెంటర్ నుంచి వాళ్ళు స్క్రీన్ చేస్తారు. డైలీ స్క్రీన్ చేయడం, డైలీ ఆన్లైన్ చేయడం. సో విలేజ్ లెవెల్లో ఈ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది, అన్ని పట్టణాల్లో కూడా జరుగుతూ ఉంది. సో ఏ సమస్య ఉన్నా కూడా సంబంధిత వైద్యులు షెడ్యూల్ అనేది మేము అన్ని పిహెచ్సిలకి, ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి, బస్తీ దవాఖానాస్కి ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ఏదైతే మనం సర్క్యులేట్ చేస్తున్నామో ఆ షెడ్యూల్ ప్రకారం జిల్లా కేంద్రం నుంచి డాక్టర్స్ మీ దగ్గరికే వస్తారు. పిహెచ్సిలకి, పిహెచ్సిలకు కానీ యూపీఎస్సీలకు కానీ బస్తీ దవాఖానాకు వస్తారు. అక్కడే కూడా మీరు అక్కడికి వచ్చి అక్కడే టెస్ట్ చేసుకోవచ్చు. అక్కడే మీకు బ్లడ్ శాంపుల్ తీసుకోవడం జరుగుతుంది. మీ మొబైల్కి ఒక రిపోర్ట్ అనేది లింక్ వస్తుంది. సో మీరు ఎక్కడికి కష్టపడకుండానే అన్ని రకాల వైద్య సేవలు పొందగలుగుతారు. సో ఈ అక్టోబర్ సెకండ్ వరకు ఏదైతే ఈ ప్రోగ్రామ్ స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ జరుగుతుందో దాంట్లో అన్ని రకాల వైద్య సేవలు అంతా ఇంక్లూడింగ్ టీబీ స్క్రీనింగ్ కూడా మనం చేయడం జరుగుతుంది. టీబీ లక్షణాలు జ్వరము, దగ్గు, ఆయాసము, దగ్గుతే రక్తం పడడం, తెమ్మడ పడడం ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని టీబీ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ టీబీ ఎవరైనా సంబంధించి ఎవరైనా ఆడవాళ్ళు ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకి నిక్షయ్ కిట్స్ కూడా ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది ఒక్కొక్క విలేజ్ వైజ్ నుంచి కూడా హాస్పిటల్స్లో కానీ. తర్వాత ఈ సందర్భంగా మేము ప్రైవేట్ డాక్టర్స్ కూడా మాకు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు క్యాంప్స్లో. వాళ్ళ వైద్య సలహా వాళ్ళు ఇస్తా ఉన్నారు సార్. వాళ్ళు కూడా మాకు కోఆర్డినేట్ చేసుకుని క్యాంపులకి వాళ్ళ సర్వీస్ కూడా ఇస్తా ఉన్నారు సార్. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని నేను గౌరవ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను డాక్టర్ శ్వేత అని చెవి ముక్కు గొంతు నిపుణురాలు.
చెవికి సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే మనం ఇక్కడ వచ్చి మీరు వచ్చి చూపించుకోగలరు. ఆ, చెవికి సంబంధించిన వ్యాధులు అంటే చెవి నుండి చీమ కారడం అనుకోండి, జీవులు, వినికిడి తక్కువ, అట్లాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు వచ్చి ఇక్కడ మన దగ్గర వచ్చి చూపించుకోగలరు. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ముక్కుకు సంబంధించిన ఆ, వ్యాధులు ఏమైనా, అలర్జీ అలర్జీ బాధ ఏమైనా ఉంటే మీకు ఇక్కడ వచ్చి మేము మీరు మేము మీరు ట్రీట్మెంట్ తీసుకోగలరు.
నువ్వు తీసేయద్దు కాదు పక్కన.
దానికి సంబంధించిన ఏమైనా ట్రీట్మెంట్ ఉంటే మనము ఇస్తామండి. ఇప్పుడు మరి ఆ, ముక్కు మధ్య బొక్క వంకరగా ఉంటే దాని సర్జరీ కూడా మనం చే చేస్తాము. రెండు వైపు కోసి కూడా పెరిగితే రెండు ముక్కు దగ్గర అది దాన్ని సంబంధించిన సర్జరీ ఆపరేషన్ కూడా మనం చేస్తామండి. ఇంకా వచ్చి గొంతుకి గొంతుకి చిన్నపిల్లల్లో కుత్కెలకు సంబంధించిన ఇబ్బందులు, టాన్సిల్స్ అంటారు కదండి, అట్లాంటి సంబంధించిన వాపులు, రికరెంట్ యూఆర్టీఐ అట్లాంటి ఇన్ఫెక్షన్లు, కుత్కెలకు సంబంధించిన ఇన్ఫెక్షన్లు ఏమైనా ఉంటే మీరు వచ్చి ఇక్కడ మన దగ్గర వచ్చి ట్రీట్మెంట్ కానీ ఏమైనా మనం సల- సలహాలు మన నిపుణుల దగ్గర వచ్చి మీరు చూపించుకోగలరు.
మంచి కార్యక్రమం దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నేతృత్వంలో పిలుపునిస్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ స్టాఫ్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కావచ్చు, primary health centers, community health centers, దాంతోపాటుగా సబ్ సెంటర్స్, పల్లెలలోని
అన్న అయిపోయింది లాస్ట్ ఎమ్మెల్యే.
ఆరోగ్య మందిరాలు అందరూ కూడా కలిసి ఈనాడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అందరూ కలిసి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళలకి ఎందుకు ఈ కార్యక్రమం చేపట్టిననే విషయంలో ఒక డాక్టర్గా కావచ్చు, ఒక శాసనసభ్యునిగా ప్రత్యేకంగా తెలియజేయాల్సింది.
ఓకే.
ఎందుకంటే ఈ కార్యక్రమం healthy women and empowered women ఈ దేశానికి అవసరమనే ఒక నినాదంతో నారీ శక్తి, అదేవిధంగా శాశ్వత పరివార్ అనే హిందీలో చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఆడు చెప్తాడు.
మొదటి నుంచి కూడా మనం ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం, ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటాం. ఆరోగ్యం మంచిగా ఉంటేనే అన్ని మంచిగా. ముఖ్యంగా ఇంట్లో మన ఆడ పాప కావచ్చు, ఆడ కూతురు కావచ్చు, ఆడబిడ్డ కావచ్చు, మా అమ్మ కావచ్చు, అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక ఆరోగ్యమైన మహిళ ఉంటే మొత్తం కుటుంబాన్ని కూడా చక్కదిద్దుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి ముఖ్యంగా మహిళలు బలహీనంగా ఉంటారని కాదు, కానీ మహిళలకు కుటుంబ పోషణ విషయంలో కావచ్చు, బాధ్యతలు ఒక్కొక్కసారి చెప్పాలంటే నేను అతిశయోక్తిగా చెప్తలేను, కానీ మాకంటే ఎక్కువ పని వాళ్ళకే ఉంటుంది. మేము బయట బాగా తిరుగుతుంటాం కానీ మా ఇంట్లో అప్పుడు మా అమ్మ కావచ్చు, మా మిస్సెస్ కావచ్చు, ఇంటి బాధ్యత కూడా చాలా పెద్దగానే ఉంటుంది. కానీ అన్నిటికంటే ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిల కంటే కూడా భిన్నంగా వారు ఒక ఏజ్ తర్వాత నెలకు ఐదు రోజులు ఈ మెన్సెస్ కావచ్చు, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత తొమ్మిది నెలలు మరో జన్మనిచ్చే విధంగా ఒక పాపాయిని నిండు గర్భిణిగా మోస్తూ ప్రసవించే పరిస్థితి, ఆ తర్వాత పాలిచ్చి మళ్ళొక సంవత్సరం రెండు సంవత్సరాలు పెంచే పరిస్థితి, ఇవన్నీ కూడా మహిళ పైన ప్రత్యేకమైన భారం పడుతుంది. మరి అలాంటి భారాన్ని మోసే మన ఆడబిడ్డలు కావచ్చు, మన మహిళల ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం చాలా అభినందనీయం. అది బాధ్యతాయుతంగా చేయాల్సిన బాధ్యత అటు వైద్య సిబ్బంది పైన, అంటే డాక్టర్లు సిబ్బంది అందరిపైన, వీటిని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత కూడా మన ప్రజలపైన ఉంటుంది. మరి ముఖ్యంగా మన మహిళా సంఘాల వారు కావచ్చు, మా యువత కావచ్చు, ఇక్కడ ఉన్న మా నాయకులు, వారి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెద్దల ద్వారా ఈ కార్యక్రమంలో నిరంతరం జరిగే కార్యక్రమంలో సేవలు ఉపయోగించుకోవాలి. కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అంటే మన రాయికల్ లాంటి, ధర్మపూర్ లాంటి, కోరుట్ల, మెట్పల్లి లాంటి వాటిలలో వైద్య విధాన పరిషత్ కావచ్చు, Jagtial government general hospital medical కాలేజీలో ప్రతిరోజు అన్నీ ఉంటాయి. కానీ మారుమూల గ్రామాలలో, బస్తీలలో కూడా ఒక అవగాహన పెంపొందించాలని ఈరోజు ఈ ఖిలాగడ్డ ప్రాంతంలో చెవు, ముక్కు, గొంతుకు సంబంధించిన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి డాక్టర్ శ్వేత గారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తారు. ఆ మేడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడే చెప్పారు డాక్టర్ శ్వేత గారు, ముక్కుకు సంబంధించి కోసు పెరిగితే కావచ్చు, ముక్కు బొక్క వంకర ఉంటే కావచ్చు, కుతికేల ఆపరేషన్లు కావచ్చు, చెవుల చీము కారితే కావచ్చు, వినికిడి తక్కువ ఉంటే కావచ్చు, వీటన్నిటికీ ఈరోజు ఇక్కడ పరీక్షలు చేయడం, మందులు వేయడం, కాకపోతే అవసరం ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా వైద్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేడం చెప్పడం చాలా అభినందనీయం. I appreciate you madam, thank you very much. మరి ఈరోజు ఈ ప్రోగ్రాంకు మేము ప్రత్యేకంగా వస్తాయని చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే నేను వచ్చినా రాకుండా ఇక్కడ కార్యక్రమం నడుస్తుంది, కానీ ఇక్కడ శాసనసభ్యునిగా మీరందరూ గెలిపించిన వానిగా, ఈ ప్రాంత డాక్టర్గా మేము అంతా కూడా డాక్టర్ సోదరులు, మా వైద్య సిబ్బంది అంతా కూడా కుటుంబ సభ్యులా ఉంటారు. ఇంత గొప్ప కార్యక్రమం ఇక్కడ నడుస్తున్న సందర్భంలో ఒక మీడియా ద్వారా కూడా ఒక సందేశం ఇవ్వాలి. ఎందుకంటే నిన్న కూడా చెప్పినాను, కొంతమంది ఇక్కడికి వస్తారు కావచ్చు. ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా వైద్య ముఖానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, prevention is better than cure అన్నట్టు రోగ నివారణకు కూడా అంతే కంటే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. రోగాలు వచ్చినాక మంచిగా చేసుకునే బీమారు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లకు మనం ఏం చేయలేం కావచ్చు, కానీ కొన్ని మనం మంచి ఆహారపు అలవాట్లు కావచ్చు, మంచి ఆరోగ్యానికి సంబంధించిన వ్యాయామాలు కావచ్చు చేస్తే మనకు డెఫినెట్గా బీమార్లు తక్కువవుతాయి. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో ఒక చిన్న చిట్కా చెప్పారు, నిన్న కూడా చెప్పిన, ఎంత చక్కెర వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత నూనె వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు, ఎంత ఉప్పు వాడుతున్నా అందులో పది పైసలు తక్కువ చేయరు. రోజు అన్నం తినే దాంట్లో కొంచెం చరణ తక్కువ చేసి కొంచెం రొట్టెనో జొన్న రొట్టెనో గోధుమ రొట్టెనో కొంత మార్పు. ఇక డబ్బులున్న వాళ్ళు మిల్లెట్స్ అంటారు, ఇంకేమంటారు, మైక్రో న్యూట్రియ న్యూట్రియంట్స్ అంటారు. అంత దూరం మాట్లాడకుండా సామాన్య ప్రజలు నివసించే ప్రాంతంలో జరుగుతున్న క్యాంపుకు సంబంధించి ఈ రకంగా కొన్ని మనం పాటించి దురలవాట్లైన మన గుట్కా కావచ్చు, పాన్ కావచ్చు, మందు కావచ్చు, విస్కీలు, బీర్లు, సిగరెట్లు, ఇక గాంజా గింజా అయితే దగ్గరకు రానియద్దు. గాంజాయి కుటుంబాలు ఇటు కొంచెం దూరం ఉంటే తప్పకుండా మన ఆరోగ్యం బాగుంటుంది. దాంతోపాటుగా యోగా ఇట్లాంటివి కూడా బాగా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, మరి మా మీడియా మిత్రులు కూడా మాట చెప్పగానే ఇంత దూరం వచ్చారు. నిన్న కూడా చెప్పిన మీడియా బాధ్యత చాలా విషయాల్లో కూడా యాక్టివ్ ఉండాలి. మన స్థానిక మీడియా కూడా నిరంతరం ఈ జరిగే వైద్య కార్యక్రమాలు కావచ్చు, విద్యా కార్యక్రమాలను కూడా ప్రసారం చేస్తూ యువత లోపల ఒక మార్పు వచ్చే విధంగా చూడాలని చెప్పి కోరుతూ మరి ఈనాడు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి మరి టైం పెట్టకండి, కొంచెం పేషెన్స్ లేట్గా వచ్చినా కానీ ఉండి చూసి కంప్లీట్ చేయాల్సింది కూడా కోరుతాను.